ఈ రోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణంలో సిద్దిపేట మున్సిపల్ విభాగము మరియు ఎన్.ఎస్.ఎస్ యూనిట్ల సంయుక్త ఆధ్వర్యంలో ఫ్లాగింగ్ కార్యక్రమంతెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా పరిపాలనలో భాగంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా డిగ్రీ కళాశాల ఆవరణంలోని ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించడం జరిగింది. సేకరించిన మొత్తాన్ని మున్సిపల్ సిబ్బందికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్దిపేట municipal sanitary inspector K Madhavi, N Vanitha మరియు డిగ్రీ కళాశాల vice principal doctor P Ayodhya Reddy, NSS programme అధికారులు doctor M Shraddhanandam, K Viswanatham, B Krishnaiah, doctor D Punyamma, G Balakishore, doctor K Rani, D Nagesh, NSS వాలంటీర్లు, ఇతర మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
భారతదేశ పౌరులమైన మేము ఈ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ఇక్కడి సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ, తోటి వారికి హాని చేయనని, తోటి వారితో సక్రమంగా మెదులుకుంటానని, సమాజ బాగు కోసం పాటుపడతానని, మనం నివసించే ఇంటిలో కానీ, మనం సంచరిస్తున్న ప్రదేశాల్లో కానీ ఎక్కడా చెత్త వేయనని, ఒకవేళ చెత్త కనబడినట్లయితే దాన్ని తీసివేయడానికి నేను బాధ్యతగా తీసుకుంటానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను. జై భారత్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.